Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనం వాడే మసాలాలలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వాటి గురించి మనలో చాలామంది తెలియక ఏదోలే వాడేస్తున్నాం అనుకుంటారు. కానీ వీటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. మనం రెగ్యులర్గా వాడే ఈ మసాలా దినుసు పేరు బిర్యానీ ఆకు. ఈ బిర్యానీ ఆకును వాడితే ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. బిర్యానీ ఆకులలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల బిర్యానీ ఆకులతో టీ తయారు చేసుకుని తాగితే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. రెండు ఆకులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసు నీటిని పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి. బాగా మరిగాక ఆ నీటిని వడగట్టి తాగాలి. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. కడుపుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గిస్తుంది. కడుపు నిండుగా ఉండటం వలన ఆకలి వేయదు. ఆకలి అంటే తినాలనే కోరికను కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు ఈ నీటిని తాగితే శరీరంలో అదనంగా ఉన్న కొవ్వు కరిగిపోయి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడి మనం తీసుకునే ఆహారంలో ఉండే పోషకాలు మన శరీరం బాగా గ్రహించి వ్యర్థాలను బయటికి పంపేలా చేస్తుంది. జీవక్రియ రేటు పెరిగింది అంటే శారీరక బరువు కూడా వేగంగా తగ్గడం ప్రారంభమవుతుంది. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించడానికి బిర్యానీ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. శరీరంలో అదనపు క్యాలరీలను బర్న్ చేయడంతో పాటు జీవక్రియ రేటును పెంచుతుంది. జీవక్రియ నియంత్రించడం చాలా అవసరం అధిక బరువు సమస్యతో బాధపడేవారి విషయంలో. ఇక బిర్యానీ ఆకుల్లో విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇందులో vitamin A, B six, vitamin C సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది. శ్వాసనాళ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి మంచి ఉపశమనం అందిస్తుంది. సీజన్ మారినప్పుడు వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. ఊపిరితిత్తులు, గొంతులో కఫం వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. బిర్యానీ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిలను కూడా నియంత్రణలో ఉంచుతాయి. బిర్యానీ ఆకు టీ తాగడం వలన శరీరాన్ని డిటాక్సిఫై చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చర్మం మీద ఒక అద్భుతమైన ప్రభావాన్ని చూపుతుంది. చర్మ సంబంధ సమస్యలకు చెక్ పెడుతుంది. అలాగే మొటిమలు, బ్లాక్ హెడ్స్ సమస్య ఉన్నవారు ఈ టీ తాగితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా వచ్చే నష్టాన్ని తొలగించి చర్మాన్ని రక్షించడంలో సహాయపడతాయి. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. చర్మాన్ని రిలాక్స్ చేయడానికి సహాయపడుతుంది.
శరీరాన్ని తేమగా ఉంచుతుంది. అలాగే ఆరోగ్యకరమైన రక్త ప్రసరణను ప్రోత్సహిస్తుంది. శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది. కాబట్టి చర్మం మెరవటానికి కూడా బిర్యానీ ఆకులు సహాయపడతాయి. ఇక ఈ ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన వాపు, నొప్పి వంటి వాటిని తగ్గించి కీళ్లు దృఢంగా ఉండేలా చేస్తుంది. ఎముకలకు సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకలకు సంబంధించిన సమస్యలు రాకుండా చేస్తుంది. ఎముకలు బలహీనంగా మారకుండా దృఢంగా బాగుండేలా చేస్తుంది. ఇక గ్యాస్, అజీర్ణం, వికారం, వాంతులు వంటి సమస్యలతో బాధపడేవారు ఖచ్చితంగా ఉదయం సమయంలో ఈ టీని పరగడుపున గోరువెచ్చగా తాగితే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ ఆకుల్లో antibacterial, antifungal, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో ఎదురయ్యే బ్యాక్టీరియా, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ కల్పిస్తుంది. ఇమ్యూనిటీ బాగా ఉండేలా చేస్తుంది. బిర్యానీ ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన క్యాన్సర్ కణాలతో పోరాటం చేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఫ్రీ రాడికల్స్తో పోరాటం చేసే ఫైటో కెమికల్స్ ఇందులో సమృద్ధిగా ఉంటాయి. ఈ మధ్యకాలంలో డయాబెటీస్ అనేది వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే వచ్చేస్తుంది. అలాంటి వారు బిర్యానీ టీ తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. అలా అని ట్యాబ్లెట్ వాడటం మాత్రం మానకూడదు. ట్యాబ్లెట్ వేసుకుంటూ ఇలాంటి చిట్కాలను ఫాలో అయితే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉంటాయి. ఇక ఈ బిర్యానీ ఆకు టీ తాగితే నిద్రలేమి సమస్యకు చెక్ పెట్టవచ్చు. చాలామందికి ఒత్తిడి, ఆందోళన లేకుండా ఉండటం వలన నిద్ర సరిగా పట్టదు. అలా కొంతమంది మందులను కూడా వాడుతూ ఉంటారు. అలా మందులను వాడకుండా రాత్రి పడుకోవటానికి అరగంట ముందు గోరువెచ్చగా ఈ టీ తాగితే మంచి ప్రయోజనం కనపడుతుంది. మెదడుకు ప్రశాంతత కలిగి ప్రశాంతమైన నిద్ర వచ్చేలా చేస్తుంది. లేదంటే రెండు బిర్యానీ ఆకులను పడుకునే గదిలో కాల్చిన ఆ వాసనకు ప్రశాంతత కలిగి నిద్రపడుతుంది. ఇక గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. శరీరంలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా చెడు కొలెస్ట్రాల్ని తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ ఉండవు. దీనిలో లినోలియం అనే మూలకం ఉంటుంది. ఇది మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఈ ఆకు వాసన చూస్తే మంచి అనుభూతి కలిగి మనసు ప్రశాంతంగా ఉండి ఒత్తిడి, ఆందోళన అన్నీ మాయం అయిపోతాయి. బే ఆకులు అంటే ఈ బిర్యానీ ఆకుల్లో రాటిన్, కెఫిన్ యాసిడ్ వంటి పదార్థాలు సమృద్ధిగా ఉండటం వలన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి విటమిన్ సి కీలకమైన పాత్రను పోషిస్తుంది. ఆ విటమిన్ సి ఈ ఆకులలో సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఈ ఆకులలో జింక్, విటమిన్ ఏ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ ముక్కు, గొంతు, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఇక జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య చెక్కు పెట్టడానికి కూడా ఈ బిర్యానీ ఆకులు చాలా బాగా సహాయపడతాయి. ఈ ఆకుల నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేస్తే చుండ్రు సమస్య తొలగిపోతుంది. జుట్టు రాలే సమస్యకు ముఖ్యమైన కారణం చుండ్రు సమస్య. ఆ చుండ్రు సమస్యకు చెక్ పెట్టాలంటే ఈ ఆకుల టీ తలకు పట్టిస్తే సరిపోతుంది. చూసారుగా బిర్యానీ ఆకుల్లో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయో. బిర్యానీ ఆకులు మనకు చాలా సులభంగానే లభ్యమవుతాయి కాబట్టి ఈ ఆకులను ఉపయోగించి అధిక బరువు, డయాబెటీస్, గుండెకు సంబంధించిన సమస్యలు, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో మారిన జీవనశైలి కారణంగా జంక్ ఫుడ్ ఎక్కువ తినటం వలన గ్యాస్ సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. ఆ గ్యాస్ సమస్య వచ్చినప్పుడు టాబ్లెట్ల జోలికి వెళ్లకుండా ఇలాంటి టీని తయారు చేసుకుని వేడివేడిగా తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం సమస్యల నుంచి బయటపడాలంటే ఇటువంటి చిట్కాలను వాడాల్సిందే. బిర్యానీ ఆకులు మనం రెగ్యులర్గా వంటింట్లో వాడుతూనే ఉంటాం కాబట్టి ఒక రెండు ఆకులను ఇలా టీగా తయారు చేసుకుని తాగితే సరిపోతుంది. ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపుతుంది. కాకపోతే కాస్త సమయాన్ని, శ్రద్ధను చూపితే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ బిర్యానీ ఆకు అంటే బే లీఫ్ని ఉపయోగించి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. ఉదయం సమయంలో పరగడుపున తాగితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మీరు తాగటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.